ఈరోజు విప్లవ వీరులు, భారతదేశానికి స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులు షహీద్ భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి అంబులెన్స్ అనేటువంటిది, ఉచిత అంబులెన్స్ అనేటువంటిది భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది. ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలకు ఎంతో కొంత సహాయం చేయాలన్న ఉద్దేశంతో భగత్ సింగ్ గారి ఆశయాల ప్రకారం ఈ ఉచిత అంబులెన్స్ అనేటువంటిది ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి పేదలందరికీ అందుబాటులో ఉంటుంది. ఆసుపత్రి నుండి కర్నూలుకు కానీ, బళ్ళారికి కానీ, రాయచూరుకు కానీ ఆసుపత్రి నుండి రెఫర్ చేసేటువంటి ఆ పేషెంట్ని తీసుకొని అక్కడ తీసుకెళ్లడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలి. ఆసుపత్రి నుండి, ఆదోని ఆసుపత్రి నుండి రెఫర్ చేసినటువంటి పేషెంట్ను ఇక్కడ నుండి కర్నూలు కానీ, బళ్ళారి కానీ, రాయచూరు కానీ తీసుకెళ్లడం అనేటువంటి జరుగుతుంది. కానీ పేషెంట్ తాలూకా వారు డీజిల్కు పెట్రోల్ భరించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. డీజిల్ పెట్రోల్కు అదేవిధంగా డ్రైవర్ బత్తాకు 2000 రూపాయలు అవుతుంది. ఆ 2000 రూపాయలు పేషెంట్ తాలూకా వాళ్ళు భరించి ఎలాంటి రెంట్ లేకోకుండా దీన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి భగత్ సింగ్ ఫౌండేషన్ గా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిరులి, భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్.